Yes, welcome back to our YouTube channel.
Okay, వచ్చేయండి. అసలు ఏం జరుగుతుంది, మా మమ్మీ డాడీ ఎందుకు వచ్చారు సడన్ గా, మేమందరం ఎక్కడికి వెళ్తున్నాం అనేది కదా మీ డౌట్.
ముందు రెండు వీడియోస్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది, కానీ
ఇక్కడ అసలు ఎందుకు వెళ్తున్నామో మా డాడీ రివీల్ చేస్తాడంట, చూడండి.
అందరం గ్రాడ్యుయేషన్ డే వస్తున్నాం బాయ్.
హా, వినిపించిందిగా, అదన్నమాట సంగతి. ఈ రోజు మా గ్రాడ్యుయేషన్ డే అన్నమాట. నీ గ్రాడ్యుయేషన్ డే అయితే మేమేం చేయాలి పిల్ల అంటారా? అది కాదు, మరి కష్టపడి త్రీ ఇయర్స్ రాత్రి పగలు కృషించి సంపాదించుకున్నాం కదా ఇంజనీరింగ్ డిగ్రీ.
మా ఆనందాన్ని
ఆనందాన్ని చూసి మీరు కూడా ఆనందించొచ్చు కదా, నేత్రానందం ఏముంది తప్పు. అయితే ఎలా జరిగిందో చూద్దామా, పదండి వెళ్దాం. మా కాలేజ్ స్పోర్ట్స్ గ్రౌండ్ లో ఆర్గనైజ్ చేశారు. చూస్తున్నారు కదా, చాలా మంది పేరెంట్స్ వచ్చారు. అందరి కళ్ళలో హ్యాపీనెస్, ఇంకా వాళ్ళ వాళ్ళ పిల్లలు గ్రాడ్యుయేట్ అయ్యారు అని.
నెక్స్ట్ ఏముంటుంది,
ఏదైనా ఈవెంట్ కానీ అకేషన్ కానీ ఆర్గనైజ్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం జరుగుతుంది, స్పీచ్లు, మన మోటివేషన్లు అన్నీ ఇచ్చేస్తారు. అలానే పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు, మోటివేషన్లు స్పీచ్లు అందరూ ఇచ్చేసారు. మేము అవన్నీ వినుకుంటూ ఇక్కడ కూర్చున్నాం. అలా కూర్చొని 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 ఇంకా మా ఫ్రెండ్స్ అందరికి తీసుకొచ్చి అలా బయటకు వెళ్దామని బయటకు వెళ్ళాం. ఇంకా మా ఫ్రెండ్స్ చూడండి అలా ఆవేదన.
ఏంటి గాయస్, బాగా అందంగా డెకరేట్ చేశారు కానీ ఇంకివ్వలేదు గాయస్.
మమ్మల్ని ఫస్ట్ అన్నారు గైస్, కానీ అన్యాయం చేశారు. మాకు చాలా బాగా అన్యాయం జరిగింది.
Yes guys, yes guys.
ఇంకా ఫైనల్లీ మా అందరికి గ్రాడ్యుయేషన్ పట్టాలు ఇచ్చారు. నెక్స్ట్ మేము అందరం ఒక మెమరీ కోసం గ్రూప్ ఫోటో దిగుదామని స్టేజ్ మీద ఎక్కాము. అక్కడ ఈ విన్యాసాలు అన్నీ జరిగాయి.
మనుషుల్నే తీస్తున్నా. హాయ్ చెప్పండి చూసి.
నా ఛానల్ని ప్రమోట్ చేస్తున్నారు మన ఫ్రెండ్స్. వితౌట్
అవును guys, కొత్త మనిషి దివ్య గాయస్. తెలుగులో చాలా రోజుల తర్వాత. Yes guys, చూపించండి మేడం, వచ్చింది గోల్డ్ జస్ట్ ప్లేటెడ్ అంతే.
ఇంకా లాస్ట్లో ఒక ప్లేస్ తీసుకున్నాం గైస్ అందరం కలిసి.
స్టూడెంట్గా వచ్చిన నేను గ్రాడ్యుయేట్గా బయటికి వెళ్తున్నా with happy faces. Bye bye.